యాదాద్రి భువనగిరి జిల్లా బలిగొండ మండలం ఆరూరు గ్రామంలో ఆరూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోలేపాక సుక్కా ముచ్చాలు మీడియాతో మాట్లాడారు ఆరూరు గ్రామ ప్రజలకు ఐదు సంవత్సరాలుగా గ్రామ ఉప సర్పంచ్గా తాను పరిచయన అనుభవం ఉందని ప్రజలు సర్పంచ్గా గెలుపుకు ఓటు వేసి ఆశీర్వదించి మెజారిటీ ఓట్లతో గెలిపించాలని కోరారు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో డిసిసి ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి ఆధ్వర్యంలో ఆరూరు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని తెలిపారు కార్యక్రమంలో గ్రామశాఖ అధ్యక్షులు బుర్రా నరసింహ గొడ్డేటి సత్యం యాదవ్ రేఖ మచ్చగిరి కొడితల కర్ణాకర్ కొప్పుల బాలరాజు పులగళ్ల గిరి బాండారు మైపాల్ రెడ్డి పిట్టల సుధాకర్ సురగంటి నాగార్జునారెడ్డి పోలేపాక నరసింహ భక్తిని వెంకటసాయి రెడ్డి బొలుగుల రాజు జినుకుల బాల నరసింహ జక్కుల మచ్చగిరి బత్తిని నాగరాజు తదితరులు పాల్గొన్నారు భారీ మిజార్ట్ల తోటి గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాము మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు నిధులు చేస్తాము మంత్రి గారు ఉన్నారు సహకరిస్తాం జడ్పీన్నారు వీళ్ళందరం కలిసి కూడా భారీ తోటి కూడా ఊరికి ఇన్ఛార్జ్ తీసుకొని సర్వ సహాయంగా గెలిపించి ఎక్కడ ఎప్పుడు లేని విధంగా కూడా చేస్తామని కూడా మేము కోరుకుంటున్నాం అడుగు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున అప్డేట్గా ఎన్నుకున్న గ్రామ పెద్దలకు మరి కాంగ్రెస్ పార్టీ నాయకులకు పిసిసి పార్టీ అధ్యక్షులకు అందరికీ నాయకుల ధన్యవాదాలు నమస్కారాలు నేను మన అరువురి కోసం గత ఐదు సంవత్సరాల నుంచి మేము చేసే ఎక్కడ అభివృద్ధి జరిగినా అక్కడ నిర్మూలించడానికి మొదటి ముందు స్థాయిలో ఉంటాము ఈ భవిష్యత్తులో భవిష్యత్తులో గత రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇప్పుడు ఎలాగా ఎట్లా ఎలా ఉన్నామో వచ్చే సంవత్సరాలు అలా కష్టపడి పనిచేసి ఆ అరువురు అభివృద్ధికి ముందు వరుసలో ఉంటాము ముందు లైన్లో ఉంటాము ఎక్కడ ఏ ఏ మూలన ఏ అన్యాయం జరిగినా కూడా మేము దానికి గ్రోలు సిద్ధంగా ఉన్నాము కాబట్టి నాకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే గారికి మంత్రి గారికి జెడ్పీటీసీ వాగ్లా గారికి ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాము నుండి గ్రామ ఉప సర్పంచ్గా పనిచేసినాను ఆ అనుభవంతోనే నా గ్రామాన్ని మంచి అభివృద్ధి బాటలు తీసుకుపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను గతంలో ఎక్కడ ఏం జరిగినా కూడా మేము ముందు వరుసలో ఉండి కూడా మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముందున్నాము ఇంకా కూడా భవిష్యత్తులో ముందుంటాము మా అరువురు గ్రామ పంచాయతీ సుమారు దాదాపు మూడు నాలుగు వందల మెజారిటీతో గెలవోతున్నాము దానికి మా మా పెద్దవాళ్ళకు ఎక్డిసి గారికి ఎమ్మెల్యే గారికి రాష్ట్ర మంత్రి గారిలో పిలిచారు అందరికీ ధన్యవాదాలు చెప్పుకున్నాను థ్యాంక్ యూ సర్పంచ్ ఎన్నికలు రావడం జరిగిన సందర్భంగా నిన్న నామినేషన్ వేయడం జరిగింది నామినేషన్లో మాజీ ఉప సర్పంచ్గా ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్న మరి మన వ్యక్తి సుక్క ముత్యాల్ వాళ్ళ యాక్చువల్గా వాళ్ళ ఇంటి పేరు కూడా పొలపాకనే సుక్క ముత్యాల్ గారు ఉప సర్పంచ్ గారిని నేను మరి మా గ్రామంలో ఉన్న గ్రామ శాఖ అధ్యక్షులు కానీ మిగతా ముఖ్యులతో అందరితోటి సంప్రదించి మాట్లాడి ముత్యాల్ గారిని నియమించి నామినేషన్ వేయించడం జరిగింది దీనికి ఎమ్మెల్యే గారి సహకారం తీసుకున్నాం ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడినాం మాట్లాడి సుఖముత్యాలు ఎలక్షన్ల పండించి గత ఐదు సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాడు కాబట్టి మొన్న ఎమ్మెల్యే ఎన్నికలు కూడా మంచి కష్టపడి పనిచేసిండు కాబట్టి అనుభవం ఉన్న ఎడ్యుకేషన్ చేసిన వ్యక్తి గతంలో జాబ్ చేసేవాడు టీచరు అది కూడా రిజన్ చేసి వచ్చి రాజకీయాలకు వచ్చిండు కాబట్టి ఈనాడు చదువుకున్న వ్యక్తి కాబట్టి రేపు రాబోయే రోజుల్లో మన గ్రామానికి అభివృద్ధి చేయడానికి దోధపడతాడన్న ఉద్దేశంతో సెలక్షన్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈనాడు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు మనకు గవర్నమెంట్ నిధులు ఎమ్మెల్యే గారి ద్వారా వచ్చినాయి కానీ మంత్రి గారి ద్వారా కానీ ఎంపీ గారి ద్వారా కానీ ఏ వచ్చినా అరూరు గ్రామానికి సంబంధించిన నిధులని ఒక్క పైసా దుర్వినియోగం చేయకుండా ప్రజలకు ఉపయోగపడతట్టుగా పంచాయతీ గ్రామ పంచాయతీలనే తీర్మానం చేసి అందరికీ అన్ని కులాలకు అందరికీ అందుబాటులో ఉండి అందరికీ కూడా న్యాయం జరిగేటట్టుగా అభివృద్ధి చేస్తామని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నా ఎందుకంటే మేము దాదాపు నేను రెండు వేల ఐదుల రాజకీయాలలోకి వచ్చిన ఆనాడు ఆ రోజులలో నేను టీడీపీ పార్టీలో ఉండింటివి మరి ఈ రావణపేట కాన్స్టెన్సీ మాది ఆనాడు ఏడు సొసైటీలల్లో ఏకైక వ్యక్తిని ఒక్కరినే నేను టీడీపీలో గెలిచింది రెండోసారి కూడా అప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది ఆనాడు అప్పుడు టీడీపీకి వెళ్ళి రెండోసారి గెలవడం జరిగింది మరి ప్రతిపక్షంలో ఉండే గెలిచిన రెండుసార్లు దాని తర్వాత మొన్న పైన ఆరు సంవత్సరాల క్రితం కూడా నేను ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి జడ్పీడీసీగా గెలిచిన ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది ఈ భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఏకైక వ్యక్తి ఒక్కరమే మేము జడ్పీడీగా గెలిచిన నలుగురు జడ్పీటీషన్లు ఉంటే ఈ బొనిర్ కాన్స్టిటెన్స్లో ఒక్క మాత్రం మేము గెలవడం జడ్పీటీసీ గెలవడం జరిగింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఆ రోజున్న జిల్లా అధ్యక్షులైన ఇప్పుడున్న ప్రస్తుత ఎమ్మెల్యే గారు అందరి సహకారంతో మేము జడ్పీటీసీ గెలిచడం జరిగింది ఆ తర్వాత ఐదు సంవత్సరాలు అరకొర నిధులు వచ్చినాయి నిధులు ఎక్కువ రాలేదు వచ్చిన నిధులు కూడా అందరికీ న్యాయంగా ఎక్కడెక్కడ ఏది అవసరం ఉంటే అది చేయడం జరిగింది అభివృద్ధి చేయడం జరిగింది ఇదే మా అరూరు హై స్కూల్లో కూడా మా ఫండ్ తోటి ఒక మంచి హాల్ కట్టించిన రూము దాని తర్వాత కొన్ని చిన్న చిన్న కలవట్లు కానీ అక్కడిక్కడ సిసి రోడ్లు కానీ చేయడం జరిగింది తర్వాత మా ఇప్పుడు ఉన్న అనిల్ కుమార్ అన్న ఎమ్మెల్యే కాగానే ఫస్ట్ నిధులిస్తే రామకృష్ణ ఐటీ కాలనీల పూర్తి కాలనీలో సీసీ రోడ్లు వేయడం జరిగింది దాని తర్వాత మచ్చగిరి దగ్గర వేసినాం దాని తర్వాత అక్కడక్కడ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం ఆనాడు ఎమ్మెల్యే గారి కోసం కష్టపడ్డ టీమే ఈనాడు మా ఎంబట్ ఉన్నారు తర్వాత కొందరు జైన్ అయ్యారు తర్వాత వాళ్ళు ఇవాళ ఏదైతే బీజేపీ పార్టీ జైన్ అయిన కొత్త సభ్యులు కలిసి వాళ్ళు కూడా ఇవాళ నామినేషన్లు వేయడం జరిగింది తర్వాత క్లియర్గా ఏంటంటే మా గ్రామ ప్రజలను నిన్ను చేతులెత్తి మొక్కి కోరేది ఒకటే న్యాయానికి పోరాడే అవినీతి లేకుండా ఉండేటోళ్లకు ఓట్లు వేయాలని కోరుకుంటున్నాం ఎందుకంటే నీతి నిజాయితీగా పనిచేసి ఊరు డెవలప్మెంట్ చేయడమే ముఖ్య ఉద్దేశము ఊరు మొత్తం మీద మరి మొన్న కూడా లైట్లు చాలా చాలామంది ఇబ్బంది పడి గ్రామ సెక్రటరీతో సహా కంప్లైంట్ ఇస్తే నేనే కొన్ని డబ్బులు ఇచ్చి లైట్లు కూడా వేయించడం జరిగింది సొంత నిధులతోటి మరి ఈ ఊర్లే ఇంత ముందుకు దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు ఎవరు ఎక్కడ అకాల మరణాలు కానీ ఇంకేదైనా జరిగినా నా సహాయశక్తుల వాళ్లకు డబ్బులు ఇచ్చుకుంటూ సహాయపడుకుంటూ సేవనే చేసుకుంటూ వస్తున్నా మొన్న జెడిపిటీసుగా ఐదు సంవత్సరాలు కూడా ఈ మండలంలో ఎలాంటి చిన్న రిమార్క్ లేకుండా అంత సేవ నా వంతుగా అన్ని కార్యక్రమాలకు అటెండ్ అయ్యి అన్నింటికీ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయడం జరిగింది ఈరోజు ప్రస్తుతంగా సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి మంచి అభ్యర్థి కావాలని సుఖముత్యాలని మరి నేను సెలెక్ట్ చేయడం జరిగింది మా ప్రజలందరూ కూడా అభిప్రాయంతో ముత్యాలను ఎన్నుకోవడం జరిగింది ఈనాడు అత్యధిక మెజార్టీ ముత్యాలకు నాలుగు ఐదు వందల మెజార్టీ ఇస్తారని నేను భావిస్తున్నా ఎందుకంటే ఈనాడు వార్డ్ నెంబర్లు కూడా మంచి డైనమిక్ యూత్ లకెళ్లే నైన్టీ పర్సెంట్ యూత్ మెంబర్లనే వార్డ్ నెంబర్లని సెలెక్ట్ చేయడం జరిగింది అందరూ కష్టపడి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఉన్న కార్యకర్తలు మాత్రమే వార్డ్ నెంబర్లు కూడా ఇచ్చినాం మేము కాబట్టి ఈ ఊర్ల ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఎవరు ఏంటిది అనేది కూడా జనానికి తెలుసు మంచి తెలుసు చెడు తెలుసు కాబట్టి జనం కూడా మంచి తీర్పు ఇచ్చి మాకు అత్యధిక మెజార్టీ తోటి మా గ్రామ పంచాయతీ మెంబర్లను కానీ సర్పంచ్ని కానీ గెలిచిస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ ధన్యవాదాలు ఈరోజు ఎలక్షన్ వచ్చిన వల్ల ఎస్సీకి వచ్చింది ఎస్సీకి వస్తే కూడా మనం మారి ఉప సర్పంచ్ సుఖం మంచి పనులు చేస్తాడు వాడు కావాలని కోరుకున్నాము మా అధ్యయనంలో మొత్తాలను పెట్టి జెడిపిసే కానీ మేమే కానీ ఊరికి అభివృద్ధి చేస్తామని మధ్య గల్లీ గల్లి తిరిగి భారీ మిజాట్ల మిజార్ట్ తోటి గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాము మాకు ఎమ్మెల్యే గారు ఉన్నారు నిధులు చేస్తాము మంత్రి గారు ఉన్నారు సహకరి స్థానం జెడ్పీసీ గారు ఉన్నారు అందరం కలిసి కూడా భారీ మిజార్ట్ తోటి కూడా ఊరికి ఇన్ఛార్జ్ తీసుకొని సర్వ సహాయంగా గెలిపించి ఎక్కడ ఎప్పుడు లేని వీళ్ళ కూడా చేస్తామని కూడా మేము కోరుకుంటున్నాం